మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు బుడుగులు, ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను, సరేనా? ఈ కథ పేరు రాజుగారి గాడిద చెవులు. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. అయితే ఆ రాజుగారు తన ప్రజల్ని కన్న బిడ్డల్లాగా చాలా చక్కగా పరిపాలించేవారు అనమాట. కానీ ఆ రాజుగారు మాత్రం ఏం చేసేవారట, ఎప్పుడు కూడా తల మీద కిరీటం, రాజులు కిరీటం పెట్టుకుంటారు కదా, ఆ కిరీటం ఎప్పుడు కూడా తీసేవారు కాదు. ఏ రోజు చిన్నప్పుడు అంటే తను పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా జుట్టు కత్తిరించుకోలేదు, గడ్డం కూడా గీయించుకోలేదు అనమాట. ఈ చెవుల మీదుగా జుట్టు అంతా ఇలా కిందికి వేలాడుతూ ఉండేది, ఎప్పుడు నెత్తి మీద కిరీటం ఉండేదన్నమాట. అయితే మరి దానికి కారణం ఏంటంటే, ఆ రాజుగారు పుట్టినప్పుడు ఆయనకి గాడిద చెవులు ఉన్నాయన్నమాట. అంటే గాడిదకి ఎంత పెద్ద చెవులు ఉంటాయి అంత పెద్ద చెవులు ఉన్నాయన్నమాట. అందుకని ఆ చెవులు తనకి ఉన్నట్టు ఎవరికి తెలియకుండా, ఆ చెవులు ఎవరికంటా పడకుండా ఆ విధంగా జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా పెంచుకుని దాని మీద కిరీటం పెట్టుకుని అలా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. కానీ ఆ రాజుగారు చాలా మంచివారు అనమాట. ప్రజల్ని ప్రజలకి అన్ని సదుపాయాలు సౌకర్యాలు కలిగిస్తూ ప్రజల్ని మాత్రం కన్న బిడ్డల్లాగా పరిపాలించేవాడు. అయితే ఈ రాజుగారికి గాడిద చెవులు ఉన్న విషయం మరి ఆ రాజుగారికి దగ్గరికి వచ్చేటటువంటి చిన్నప్పటి నుంచి రాజుగారి గురించి తెలిసినటువంటి సుబ్బన్న అనేటటువంటి ఒక మంగలికి మాత్రమే తెలుసు అనమాట. మరి చిన్నప్పుడు జుట్టు కత్తిరించడానికి వచ్చినప్పుడు చూస్తారు కదా చిన్నపిల్లల్ని, అలా వాళ్ళ ఇంటి మంగలి అయినటువంటి ఆ సుబ్బన్న ఒక్కడికే తెలుసు అనమాట. అయితే మరి రాజుగారు అంతకంటే ముందు రాజుగారు తల్లిదండ్రి, పెద్ద అయిన తర్వాత ఈ రాజుగారు ముగ్గురు కూడా సుబ్బన్నని బెదిరించారు. ఏమని? మరి రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయని నువ్వెవ్వరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్పావంటే నీ తల తీసేసి కోట గుమ్మానికి వేలాడదీస్తాం అని బెదిరించారనమాట. అందుకని సుబ్బన్న ఆ విషయం ఎవ్వరికి చెప్పకుండా అలాగే తన కడుపులో పెట్టుకుని కాపాడుతూ వచ్చాడనమాట. కొంతకాలం అయిన తర్వాత సుబ్బన్నకి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత తన భార్య ఇంటికి వచ్చింది. మరి భార్యకి అన్ని విషయాలు చెప్తారు కదా. ఇక సుబ్బన్న ఏం చేశాడు, తన కడుపులో ఉన్నటువంటి విషయం దాచుకోలేక, ఏమే ఏమే సుబ్బమ్మ సుబ్బమ్మ నీకు ఒక రహస్యం చెప్తాను నేను, నువ్వు మాత్రం ఎవ్వరికి చెప్పుకో, నువ్వు పొరపాటున ఎవరికన్నా చెప్పావనుకో ఇక నీ ప్రాణాలు పోతాయి నా ప్రాణాలు పోతాయి, జాగ్రత్త, నువ్వు అలా దాచిపెడతానంటేనే నీకు ఒక రహస్యం చెప్తాను అంటాడనమాట. అనేసరికి ఇక ఆడవాళ్ళకి ఏదైనా రహస్యాలంటే ఇంకా చాలా ఇష్టం కదా, తొందరగా తెలుసుకోవాలని అనుకుంటారు కదా. అనుకునే వెంటనే సుబ్బమ్మ ఏం చేస్తుంది, అయ్యో ఏంటండి నేను ఎవరికి చెప్పను, మీ మీద ఒట్టండి, చెప్పండి అదేంటో అని అంటుంది అనమాట. అనేసరికి ఇక లోపలికి తీసుకెళ్ళి తలుపు గడియపెట్టి, సుబ్బమ్మ సుబ్బమ్మ నీకు విషయం తెలుసా, మన రాజుగారు ఉన్నారు కదా, ఆ రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయి. మరి ఆయన ఆ చెవుల గురించి ఎవ్వరికీ తెలీదు, ఎవరికన్నా చెప్తే చంపేస్తానని బెదిరించాడు, ఆయన నాకు ఒక్కడికే తెలుసు ఆయన రహస్యం అని చెప్తాడనమాట. చెప్పేసరికి అవునా, సరేనండి అయితే నేను కూడా ఎవరికి చెప్పను అంటుంది సుబ్బమ్మ. అలా కొంతకాలం గడిచిపోతుంది. కానీ రోజులు గడిచే గడిచే కొద్దీ సుబ్బమ్మకి ఇంకా ఉండలేకపోతుంది అనమాట. ఈ రహస్యాన్ని దాచుకోలేకపోతుంది. ఎవరికన్నా చెప్పేయాలి, ఎవరికన్నా చెప్పాలి, ఎవరికన్నా చెప్తేనేమో ప్రాణం మీదకి వస్తుందేమో, చెప్పకపోతేనేమో నాకు కడుపు ఉబ్బిపోతుంది అని చెప్పి ఆ బెంగతోటి ఒక ఒక ముఖ్యమైన రహస్యం నాకు తెలుసు, కానీ నేను దాన్ని ఎవరికి చెప్పలేకపోతున్నాను, నేను దాచుకోలేకపోతున్నాను అన్న బెంగతోటి అనారోగ్యం చేసి ఆ సుబ్బమ్మ మంచం పడుతుందనమాట. పట్టేసరికి ఇక సుబ్బయ్య ఏం చేస్తాడు, అమ్మ బాబోయ్ నా భార్య బతికేటట్లేదు ఈ రహస్యం చెప్పకపోతే, అందుకని ఒక ఉపాయం ఆలోచిస్తాను అని తన ఇంటి వెనకాల పెరడు ఉంటుంది కదా, ఆ పెరట్లో ఆరు అడుగుల గొయ్యి తీసి ఆ గొయ్యిలో సుబ్బమ్మని నిలబెట్టి ఇప్పుడు దానిపైన ఒక రేకు ఒకటి మూతపెట్టి నువ్వు గట్టిగా చెప్పేసాయి రహస్యాన్ని అందరికి వినపడేలాగా అని అంటాడు అనమాట. అనేసరికి ఇంకా సుబ్బమ్మ పెద్ద గొంతుతోటి రాజుగారికి గాడిద చెవులు, రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయి, రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయి అని పెద్దగా అరుస్తుంది అనమాట. అరిచిన తర్వాత సుబ్బమ్మని సుబ్బయ్య బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి మళ్ళీ మట్టి నింపేసి అక్కడ ఒక వెదురు మొక్కని నాటుతాడనమాట. అయితే ఈ వెదురు మొక్క ఏంటి, చాలా తొందర తొందరగా పెరిగిపోతుంది. పెరిగిపోయి ఒక ఐదారేళ్ళు ఐదారు సంవత్సరాలు అయ్యేసరికి చక్కగా పెద్ద పెద్ద వెదురు గడలు అవి తయారైపోతాయి అన్నమాట. అప్పుడు ఈ సుబ్బన్న ఈ సుబ్బయ్య ఏం చేస్తాడంటే చక్కగా ఆ వెదురుతోటి మురళి తయారు చేస్తాడు. మురళి అంటే తెలుసు కదా, ఫ్లూట్ అంటే తెలుసు కదా మీకు, కృష్ణుడు చేతిలో ఉంటుంది కదా, తయారు చేస్తాడు. తయారు చేసి వాటి అన్నిటిని కూడా బయట అమ్ముతాడు అనమాట. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఏం జరిగిందంటే, ఎవరైనా సరే ఆ మురళి కొనుక్కుని, ఆ పిల్లని గ్రోవి కొనుక్కుని ఎవరైనా సరే వాయించారంటే దాంట్లోంచి మాటలు వినిపిస్తున్నాయట. ఏమని మాటలు వినిపిస్తున్నాయట? రాజుగారి గాడిద చెవులు, రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయి, రాజుగారికి గాడిద చెవులు ఉన్నాయి అని మాటలు వినపడుతున్నాయి అన్నమాట. వినపడేసరికి ఇక అందరూ కూడా ఎగబడి ఎగబడి మరీ కొనుక్కుంటున్నారు. రాజుగారికి గాడిద చెవులంట, రాజుగారికి గాడిద చెవులంట అని చెప్పి అందరూ ఎగబడి కొనుక్కుని ఇక ఊరు ఊరంతా రాజ్యం రాజ్యం అంతా కూడా పిల్లని గురవి ఊదడం, ఆ మాటలు వినడం, అందరూ గొల్లుమని నవ్వుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. అయితే రాజుగారికి తన గూఢచారుల ద్వారా ఈ విషయం అంతా కూడా తెలుస్తుంది అనమాట. తెలిసి ఈ ఈ పిల్లని గురవి ఎవరు అమ్ముతున్నారు అంటే సుబ్బయ్య అమ్ముతున్నాడు అని తెలుస్తుంది. వెంటనే సుబ్బయ్యని పిలిపిస్తారు. పిలిపించి ఏంటి నీ కథ, ఆ పిల్లని గ్రోవి, ఆ మాటలు, ఆ కథ కమామీస్ ఏంటి చెప్పు అని బెదిరించేసరికి ఇక సుబ్బయ్య భయపడి జరిగిన సంగతి అంతా కూడా చెప్పేసి రాజుగారి కాళ్ళ మీద పడిపోతాడు. తప్పయింది క్షమించండి అని. అప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే సరే పో అని చెప్పి వెళ్ళిపోయి ఇక తన ఆ సుబ్బయ్యని తీసుకుని లోపలికి వెళ్ళి చక్కగా అంతకుముందు ఆయన గడ్డం అది గీసుకోకపోయేది కదా, జుట్టు అంత కిందికంటూ ఉండేది కదా, అదంతా కూడా పోయేటట్టు చక్కగా క్షవరం చేయించేసుకుంటాడు అనమాట. అంటే కటింగ్ చేయించుకుంటాడు, క్రాఫ్ వేయించుకుంటాడు అనమాట. వేయించుకుని చక్కగా కిరీటం పెట్టుకుంటాడు. తన చెవులు రెండు చక్కగా కనపడుతున్నాయి. మంచిగా రెడీ అయ్యి సభలోనికి వస్తాడు. వచ్చి ఏం చెప్తాడంటే, ప్రజలారా, నాకు పుట్టుకతోనే గాడిద చెవులు ఉన్నాయి నిజమే, కానీ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గాడిద చెవులు ఎవరికీ కనపడకూడదని జుట్టు ఒత్తుగా పెంచుకుని మరి ఈ కిరీటం పెట్టుకుని నానా బాధపడ్డాను ఇన్ని సంవత్సరాల పాటు. నా చిన్నప్పుడు నేను పుట్టినప్పుడు ఎవరో జ్యోతిష్యుడు వచ్చి ఇలా గాడిద చెవులు ఉంటే గనక మీ రాజ్యానికి అరిష్టం, మంచి జరగదు అని చెప్పాడు. దాంతో నా తల్లి తండ్రి నన్ను ఇలా పెంచారు. మరి మీరే చూశారు కదా, ఎన్నో సంవత్సరాలుగా నేను మిమ్మల్ని పరిపాలిస్తున్నాను, ఎప్పుడైనా రాజ్యానికి ఏ ఆపదన్నా వచ్చిందా? ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు కదా. మరి ఇప్పుడు నాకు అర్థమైంది, ఇది ఒక మూఢనమ్మకం, ఎవరో జ్యోతిష్యుడు తెలిసి తెలియక ఏదో ఒక మూఢనమ్మకాన్ని ప్రచారం చేశాడు. దాంతో నా తల్లిదండ్రులు భయపడ్డారు, నేను కూడా భయపడి ఈ విధంగా నా గాడిద చెవులను దాచిపెట్టుకున్నాను. ఈ రోజు నుంచి నాకు ఆ బాధ లేదు, నేనైతే మిమ్మల్ని చక్కగా పరిపాలించాను. నా గాడిద చెవుల వల్ల ఎవరికి రాజ్యానికి కానీ ఎవరికి అరిష్టం లేదని నేను నిరూపించగలిగాను. మరి ఎవరికైనా మనిషిలో ఏదైనా అవకరం, ఏదైనా లోపం ఉండొచ్చు, అంత మాత్రాన మరి వాళ్ళని వెలివేయకూడదు. వాళ్ళలో ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని గౌరవించాలి అని చెప్తాడనమాట. చెప్పేసరికి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషపడి ఇక రాజుగారిని గౌరవిస్తారు. మీరే మాకు రాజుగా కావాలి, మీకు గాడిద చెవులు ఉన్నా పర్వాలేదు, ఏమున్నా పర్లేదు అని చెప్తారనమాట. ఆ విధంగా రాజుగారు చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తారనమాట. మరి ఈ కథ ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనుషులకు రకరకాల అవకరాలు కొంతమందికి ఉంటే ఉండొచ్చు, వాటి వల్ల వాళ్ళని దూరం పెట్టడం కానీ హేళన చేయడం కానీ చేయకూడదన్నమాట. ఎందుకంటే వాళ్ళల్లో కూడా అనేక రకాల టాలెంట్స్ ఉంటాయి కాబట్టి ఆ వాళ్ళల్లో ఉండే ఆ శక్తి సామర్థ్యాల ఆధారంగా వాళ్ళని గౌరవించాలి. అదేవిధంగా పనికిరాని మూఢనమ్మకాలు పెట్టుకుని మరి ముందుకు వెళ్ళకూడదు, కొన్ని కొన్ని మూఢనమ్మకాలని వదిలేయాలి అని కూడా ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి అనమాట. మరి పొడుగులు బుడుగులు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కథ కంచికి మనం ఇంటికి.